ఆరెంజ్ చెట్టు చేయండి. Okay, bye. అమ్మ.
ఓయ్.
ఉమ్, ఉమ్,
మ్మ్. మంచిగా ఉందా పెరుగు? మంచిగా లేదా?
ఉమ్, ఇంకా చెయ్యరండి.
ఇంగో మన మన లైవ్ని ట్వెల్వ్ మెంబర్స్ చేస్తున్నారు. హాయ్ చెప్పు.
అయితే
నేను అన్నం తింటున్నా, మీరు తిన్నారా అని అడుగు.
తిన్నారా? తిను.
సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ కొట్టు. పక్కన రెండే లైక్స్ ఉన్నాయి, లైక్ కొట్టండి.
నువ్వు తిను.
ఉమ్, తిన్నారు తిన్నారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు తింటారు, నువ్వు తిను.
ఉమ్.
అమ్మో నాకు అద్దు తల్లి.
నువ్వు బయట చేయవా?
ఆ, నేను ఇంకా బ్రష్ చేయలే, నాకు అద్దు. మా జెస్సీ అన్నం మా జెస్సీ అన్నం తినడు కన్నా అన్నం రూమ్లో పడేయడమే ఎక్కువ ఉంటుంది. చూడండి,
తిను.
అక్కడ అక్కడ నుండి అంతా రైసే. ఈమె ఇష్టం, ఎంత తింటుందో అంత తినని, పోతే పోని.
తిను. తిను.
ఉమ్, తిన్నారు, నువ్వు తిను.
తిను.
తిన్నారు.
తిను.
నాకు అద్దు, నువ్వు తిను.
ఇంకా తిను. తింటున్నావా?
అన్నం అట్ల అన్నం మొత్తం అట్లనే ఉంచి పెరుగు మాత్రమే తింటుంది మా జెస్సీ, కదారా?
కదా.
ఉమ్, కదా, తిను తిను, మంచిగా ఉంటుంది, తిను. ఉమ్, గుడ్ గర్ల్. తిను తిను, ఫస్ట్ తిను, ఫస్ట్ తిను. బాగుంది. అక్కడ డోర్ పైన ఏబిసిడీలు రాసింది మా జెస్సీ.
ఏమంటుందంటే తింటారా మీరు, తిన్నారా మీకు తినిపిస్తారండి అంటుంది. ఏమైంది? అమ్మో, కష్టం మీద నిలేసింది. నీ పాపకు తినిపియవా పోతున్నావు? వద్దుంటున్నా పోతుంది. స్నానం చేపిస్తావా? Teddy bear, teddy bear. తింటదావు నీ పాప, తింటదావు. నీ బొమ్మ తింటుంది. తిన.